Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఈ నెల 11న జరిగే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 16వ వార్డు అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన ఐలేని శ్రీనివాసరెడ్డి గురువారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను గెలిపిస్తే అందరికీ అందుబాటులో అనునిత్యం ఉంటూ కాలనీలో నెలకొన్న కోతుల సమస్య నివారణకు చర్యలు, వీధి దీపాల ఏర్పాటు, సీసీ రోడ్ల నిర్మాణం, మురికి కాలువ నిర్మిస్తానని హామీ ఇచ్చారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు.
మరింత అభివృద్ధి చేసుకోవడానికి మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో, సహాయ సహకారాలతోటి, మోడీ గారి ఆదేశాలతో మన పట్టణాన్ని, హుస్నాబాద్ పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడం కోసము అందరము కలిసి కట్టుగా మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందామని, మన పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై బీజేపీ. హుస్నాబాద్ పట్టణంలో 16 వార్డు బీజేపీ బలపరిచిన
అభ్యర్థి నా పేరు.
అభ్యర్థి నేను. నా పేరు ఐలేని శ్రీనివాస్ రెడ్డి. 16 వార్డులో బీజేపీ తరఫున పోటీ చేస్తున్నాను. కమలం పువ్వు గుర్తుకే మీరు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. 16 వార్డు ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటానని, ఏ సమస్యకైనా ముందుంటానని, వీధి లైట్ల ఏర్పాటులో భాగంగా లేదా మన రోడ్డుల మురికి నీళ్ళు డ్రైనేజ్ సమస్యలో భాగంగా ఏ సమస్య అయినా కూడా 24 గంటలు అందుబాటులో ఉంటానని 16 వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను.
రైట్.
24 గంటలు మీకు అందుబాటులో ఉండి మీ సేవకై కృషి చేస్తానని, కోతుల సమస్య కూడా ఉంది, ఆ సమస్యను కూడా సాల్వ్ చేస్తానని హామీ ఇస్తున్నాను. వీధి లైట్లు కూడా ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. ఏ అవసరం పడ్డా 24 గంటలు మీ ముంగటనే ఉంటానని, కూతవేట దూరంలో ఉంటానని హామీ ఇస్తున్నాను. మీ యొక్క అమూల్యమైన ఓటు పువ్వు గుర్తుకు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.